Seven eight six news channel media, your voice, our report.
Narayana sir గెలవాలని, అట్లాగనే రమా మేడం మా ఇంటికి వచ్చినప్పుడు చెప్పాము, సార్ గెలిచి మంత్రి అయిన తర్వాత మేము కుటుంబ సభ్యులతో ఖాజా గరీబ్ నవాజ్ సర్కార్ దగ్గర మేము వెళ్తామని. అట్లాగనే గెలిచిన తర్వాత రమా మేడం అప్పుడు చెప్పింది కాబట్టి దానికోసం మేమందరూ వచ్చి ఆయన కోసం దువా చేసి, అట్లాగనే మా ఆంధ్ర రాష్ట్రం బాగుండాలని కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ, మా అజీజ్ భాయ్ కానీ, ఇంకా పార్టీకి మా పని చేసేవాళ్ళు, ఇంకా బాగా కష్టపడేవాళ్ళు అందరికీ నా నమస్కారం. ఈరోజు అజ్మీర్ దర్గాకు వచ్చి అందరి కోసం దువా చేశాను, పార్టీ కోసం, మా బంధుమిత్రుల కోసం. చంద్రబాబు ఇంకా ఆంధ్ర రాష్ట్రాన్ని బాగా పని చేయాలని, బాగా కష్టపడాలని, ఆ, అన్ని చేయాలని నేను కోరుకుంటున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.